Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మేము వెరైటీగా కటోరీ చాట్ చేస్తున్నాము. చూడటానికి ఇంట్రెస్టింగ్గా, తినడానికి చాలా రుచిగా ఉంటాయి. దీన్నే టోక్రీ చాట్ అని కూడా అంటారు. వెరైటీగా ఉంది కదండి. అసలు ఈ స్నాక్ రెసిపీ ఎంత బాగుంటుందో. ఒక కటోరీ చాలు, స్టమక్ ఫుల్ అవుతుంది. మంచి హెల్తీ రెసిపీ కూడా అండి. ఇంకా పిల్లలైతే పండగ చేసుకుంటారు. పక్కా చాట్ బండి మీద కంటే రెట్టింపు రుచితో ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటాయి. చల్లని వాతావరణంలో ఈవినింగ్ టైం స్నాక్స్లా ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా డీప్ ఫ్రైకి ప్యాన్లో ఆయిల్ పెట్టి వేడెక్కాక ఒక కప్పు కరివేపాకు వేసి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు బాగా వేగాక ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఒక కప్పు సన్నని అటుకులని ఇలా చూపించిన విధంగా స్ట్రైనర్లో కొన్ని కొన్నిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అటుకులు పొంగి క్రిస్పీగా వేగాక వేయించుకున్న కరివేపాకులో వేసుకోవాలి. ఇలాగే ఒక కప్పు అటుకులన్నిటినీ కొన్ని కొన్నిగా ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక కప్పు కార్న్ఫ్లెక్స్ని కూడా కొన్ని కొన్నిగా ఆయిల్లో వేస్తూ బాగా వేయించుకొని ఫ్రై చేసుకున్న అటుకుల్లో వేసుకోవాలి. ఇదే ఆయిల్లో ఓ కప్పు సగ్గుబియ్యం కూడా కొన్ని కొన్నిగా వేస్తూ వేయించుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం ఆయిల్లో వేయగానే మర్మరాల్లా పర్ఫెక్ట్గా పొంగాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్న సగ్గుబియ్యంని కూడా వేయించుకున్న కరివేపాకు అటుకుల్లో వేసి ఉంచాలి. ఆ తర్వాత ఇందులోనే ఒక కప్పు శనక్కాయ పప్పుల్ని కూడా వేసి కలుపుకుంటూ లోపలి వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగాక వీటిని కూడా ఫ్రై చేసుకున్న వాటిలో వేసేసుకోవాలి. ఇంకా చివరిగా ఒక కప్పు పప్పుల్ని వేసి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని ఫ్రై చేసుకున్న వాటిలో వేసుకొని ఇందులోనే ఓ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసి వీటన్నిటిని బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మసాలాలన్నీ చాట్కి పట్టేలా మిక్స్ చేసుకొని ఉంచాలి. ఇప్పుడు కటోరీ తయారు చేసుకుందాం. దానికోసం మేము ముందుగానే ఒక కప్పు గోధుమ పిండిలో సాల్ట్, చిల్లీ ఫ్లేక్స్, కొత్తిమీర, కలోంజీ విత్తనాలు, తగినన్ని నీళ్లు వేసి సాఫ్ట్గా చపాతీ పిండిలా కలిపి ఉంచాము. పిండి కలుపుకునే ప్రాసెస్ అంతా కూడా మనకు తెలిసిందే కదండి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న పిండిలో నుంచి చిన్న ఉండని తీసుకొని చపాతీ కర్రతో పతలాగా రోల్ చేసుకోవాలి. ఇలా ఈ సైజ్ మందంలో రోల్ చేసుకొని చిన్న బౌల్లో తీసుకొని రోల్ చేసుకున్న షీట్ని ఇలా మేము చేసిన విధంగా షీట్ని బౌల్కి కవర్ చేసేసి పైన ఎడ్జెస్ని కట్ చేసేసి వేడి వేడిగా మరుగుతున్న ఆయిల్లో వేసి ఇలా ఎడ్జెస్ని ఆయిల్లోకి బెండ్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకుంటే లోపల ఉన్న బౌల్ దానికై అదే వచ్చేస్తుంది. ఇంకా ఈ బౌల్ని తీసేసి కటోరీ రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కలర్లోకి వచ్చాక ఆయిల్లో నుంచి తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో కటోరీలన్నిటినీ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాము. కటోరీ షేప్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. ఇలా చేసుకున్న కటోరీలో చాట్ని సర్వ్ చేసుకుందాం. ముందుగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, టమాటో పీసెస్, కీరా పీసెస్, తయారు చేసుకున్న చాట్, మళ్ళీ సన్నగా తరిగిన ఉల్లిపాయలు, టమాటో పీసెస్, కీరా పీసెస్, పైన కొన్ని దానిమ్మ గింజలు, కొత్తిమీరని స్ప్రింకిల్ చేసి సర్వ్ చేసాం. చూడండి, ఎంతో కలర్ఫుల్గా చూడగానే ఇష్టంగా తినాలనిపించేలా ఉంది కదా. తిన్నాక కూడా దీని రుచి అద్భుతంగా ఉంటుంది. ఇలా చాట్కి కావాల్సినవన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లో స్టోర్ చేసుకుంటే నెల రోజులైనప్పటికీ ఇంతే క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. అలా స్టోర్ చేసుకున్న వాటితో స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఇలా ఒక పది నిమిషాల్లో సర్వ్ చేసి పెడితే ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. చాలా హెల్తీ రెసిపీ కూడా అండి, తప్పక ట్రై చేయాలి, అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఒకసారి మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.